Welcome to my channel. Hi friends, నేను మీ మంగలక్ష్మి. జై Sri Ram. చాలా రోజుల తర్వాత బుక్ చదవాలి, రీడింగ్ చేసుకుందాం. రీసెంట్లీ వచ్చిన బుక్ పత్రి మాస్టర్ గారు మనకు అందించారు. ఇది శ్వాస గురించి అద్భుతమైన రచయిత మారెళ్ళ రవిశాస్త్రి గారు మాస్టర్ రాశారు. ఇది పత్రి సార్ ద్వారా మనకు వచ్చింది, ఇది అందింది ఈ జ్ఞానం. దీన్ని తీసుకుందాం. ముందుగా విశ్వంలోని గురువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. మన గురువులు విశ్వగురు పత్రి బ్రహ్మర్షి పత్రి మాస్టర్ గారికి, వంశీకిరణ్ మాస్టర్ గారికి వేల వేల కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నా పూర్ణాత్మకి శతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నాకు ఎప్పుడు కూడా నాకు ఏది చేస్తున్నా నాకు వాహకంగా ఉండి నన్ను నడిపిస్తున్న దుర్గామాత తల్లికి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. శ్వాసతో తొలి అడుగు. తొలి శ్వాసతో మన జీవిత యాత్ర ప్రారంభమవుతుంది, తుది శ్వాసతో ముగుస్తుంది. ఈ మధ్యలో ఉన్నది మన జీవిత సాగరం. ఈ భూమి మీద మనం అవతరించిన పుట్టిన తర్వాత మొదటి సంబంధం మన శ్వాసతో ప్రారంభమవుతుంది. మొదటి శ్వాసతోనే మన ప్రారబ్ధ కర్మ ప్రారంభమవుతుంది. చివరి శ్వాసతో మన ఆగామి కర్మతో మనము ఈ భౌతిక లోకాన్ని విడిచిపోతాం. ఈ మధ్యలో ఉండేదే కర్మచక్రం. ఈ కర్మచక్రంలో మనం ఎదుర్కొంటున్న కష్టాలు, నష్టాలు, సుఖాలు, సంతోషాలు, సౌఖ్యాలు అన్నీ మన జీవితాన్ని రూపొందిస్తాయి. కర్మచక్రానికి అతీతంగా పనిచేసే విశ్వశక్తితో కలిసిపోయే సామర్థ్యం మన శ్వాసలో ఉంది. ఈ శ్వాస ద్వారా మనము ప్రయాణం కొనసాగిస్తే మన జీవితం ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, కర్మచక్రానికి బందీ కాకుండా కర్మ విముక్తుడిగా, నిష్కామ కర్మయోగిగా సాగుతుంది. ఇదే మన యోగులు, మన పూర్వీకులు అనుసరించిన మార్గం.
ప్రతి శ్వాసను కూడా సమర్పణ భావంతో ప్రకృతితో ఐక్యమవుతూ విశ్వశక్తితో అనుసంధానమై శ్వాసిస్తే మన జీవితం పరమాత్మ సాన్నిధ్యంలో సాగుతుంది. శ్వాసే మన జీవితం. శ్వాస లేనిదే జీవితం లేదు. శ్వాసను జయించి జీవించగలిగితే ఆ జీవితం భగవంతునితో సమానమవుతుంది. ప్రతి వ్యక్తిలో భగవంతుడు నివసిస్తున్నాడు. ఆ భగవంతుని నిద్రలేపి భౌతిక అవసరాలను, ఆధ్యాత్మిక వికాసాన్ని ఏకకాలంలో సాధించే అద్భుతమైన పుస్తకము శ్వాస, the source of life. భగవంతుని నిశ్వాసే మన ఉచ్ఛ్వాస, మన నిశ్వాసే భగవంతుని ఉచ్ఛ్వాస. మనలో నివసించే పరమాత్మ నిశ్వాసిస్తున్నాడు, అంటే తాను ఊపిరి వదులుతున్నాడు. అదే సమయంలో ప్రకృతిలో వ్యాపించిన భగవంతుడు ఉచ్ఛ్వాసిస్తున్నాడు. ప్రకృతిలో భగవంతుడున్నాడు, ఆయన శ్వాస తీసుకుంటున్నాడు, అప్పుడు మనం నిశ్వాసిస్తున్నాం. ఈ ప్రకృతిలోని భగవంతుడు నిశ్వాసిస్తున్నప్పుడు మనం ఉచ్ఛ్వాసిస్తున్నాం. ఈ విధంగా శ్వాస ద్వారా మన భగవంతునితో నిత్యం అనుసంధానమై ఉన్నాం. మనం శ్వాస తీసుకున్నప్పుడు ఆయన వదిలే శ్వాసలో ఉంటాడు. ఆయన శ్వాస తీసుకున్నప్పుడు మనము వదిలే శ్వాసలో ఉంటాం. తీసుకున్నప్పుడు వదిలే దాంట్లో ఉంటాం, మనం వదిలినప్పుడు ఆయన తీసుకునే దాంట్లో ఉంటాడు. అంటే మనం భగవంతునితో మమేకమై ఉచ్ఛ్వాస నిశ్వాసలనే బంధంతో ఉన్నాం భగవంతునితో. మనం భగవంతునితో నిత్యం అనుసంధానమై ఉన్నాం. ఈ ప్రగాఢ సత్యాన్ని గ్రహించి దానిని జీవితంలో అమలు చేస్తే మనం సాధించలేనిది ఏదీ లేదు. ఈ సత్యాన్ని అర్థం చేసుకొని జీవితంలో ప్రతిబింబించుకుంటే మనము పరమాత్మ సాన్నిధ్యంలో జీవించగలుగుతాం. శ్వాస ద్వారా మనం భగవంతునితో ఏకమవుతాం. ఈ ఏకత్వాన్ని అనుభవించడం ద్వారా మనలోని దివ్యశక్తులు ప్రకాశిస్తాయి. ఈ శక్తులను మనం సిద్ధులు అని పిలుస్తాం. ఈ సిద్ధులను కూడా అధిగమించి మనలోని దివ్యత్వాన్ని గుర్తించిన ప్రతి మనిషి భగవంతుని స్వరూపమే అవుతాడు. ఈ విధంగా జీవించినప్పుడు మన జీవితం పరిపూర్ణతను అందుకుంటుంది. శ్వాస ద్వారా మన భగవంతునితో, మనం భగవంతునితో, శ్వాస ద్వారా మనము భగవంతునితో ఏకమవుతున్నాం. అదే ఆధ్యాత్మిక జీవితం యొక్క పరమ సత్యం. ఇది పరమ రహస్యమైన విద్య. కేవలం యోగుల మధ్యనే దాగి ఉన్న ఈ విద్య అన్నిటికన్నా సులభమైనది, అన్నింటినీ సాధించగలిగేది. పండితుణ్ణి పామరుణ్ణి సమానంగా మార్చగలిగే ఈ విద్య యుగయుగాలుగా ఋషులు, యోగులు, సిద్ధపురుషుల మధ్య దాగి ఉంది.
ఈ పరమరహస్యమైన విద్యే శ్వాస మహావిద్య. దీని సాధనా మార్గమే స్వరయోగం. ఈ విద్యను శివుడు మొట్టమొదట పార్వతికి ఉపదేశించాడు. ఆ తర్వాత శివపార్వతుల నుండి సప్త ఋషులకు, ఆ ఋషుల నుండి యోగులు, మునులు, సిద్ధపురుషులకు ఈ జ్ఞానం అందింది. కాలక్రమేణా ఇది సామాన్య ప్రజలకు అందుబాటులో లేకుండా రహస్యంగా మారింది. అయితే ఈ శ్వాస విద్యను అనేక మంది రాజాది రాజులు, వ్యాపారస్తులు అభ్యసించి విజయాలు సాధించారు. మహారాణి రుద్రమాదేవి, శ్రీకృష్ణదేవరాయల వంటి మహానుభావులు ఈ విద్యను ఉపయోగించి గొప్ప విజయాలు సాధించారు. ఎంతోమంది మహాపురుషులు, రాజులు, కవులు, రచయితలు ఈ శ్వాస మహావిద్యను అభ్యసించి తమ జీవితాలను అద్భుతంగా మార్చుకున్నారు. ఈ శ్వాస మహావిద్య జీవితాన్ని పరిపూర్ణంగా మార్చగల శక్తిని కలిగి ఉంది. ఇది మనలోని దివ్యశక్తులను మేల్కొల్పుతుంది. మనం మన శరీరం, మనస్సు, ఆత్మను ఏకీభవింపజేస్తుంది. ఈ విద్య ద్వారా మనము భౌతిక, ఆధ్యాత్మిక జీవితాలను సమన్వయించగలుగుతాం. ఇది మనలోని అంతర్గత శక్తులను ప్రకాశింపజేసి మనకు పరమాత్మ సాన్నిధ్యాన్ని అనుభవించే అవకాశాన్ని ఇస్తుంది. మనం ఆయురారోగ్య ఐశ్వర్యాలను సాధించాలంటే మన శ్వాసను సరిగ్గా తీసుకోవడం అవసరం. సరిగ్గా శ్వాసిస్తే మన ఆయువు పెరుగుతుంది. సరిగ్గా శ్వాసిస్తే మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. సరిగ్గా శ్వాసిస్తే మన ఐశ్వర్యం పెరుగుతుంది. సరిగ్గా శ్వాసిస్తే మన విద్యా జ్ఞానం పెరుగుతుంది. సరిగ్గా శ్వాసిస్తే మన వాక్శక్తి పెరుగుతుంది. సరిగ్గా శ్వాసిస్తే మన సంకల్ప శక్తి పెరుగుతుంది. సరిగ్గా శ్వాసిస్తే మన సంబంధాలు, బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఇప్పుడు మనం సరిగ్గా శ్వాసిస్తున్నామా అన్నది ప్రశ్న. మనము శ్వాస తీసుకునేటప్పుడు ఎంత అవసరమో అంత మాత్రమే తీసుకుంటున్నాం. కానీ మన శక్తిని పూర్తిగా ఉపయోగించడం లేదు. మనం దీర్ఘ శ్వాసలు తీసుకోగలిగితే జీవితం అంతా మన చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మీ శ్వాసను గమనించండి. మీ చేతి వేళ్లను ముక్కు దగ్గర ఉంచి మీ శ్వాస ఎలా ఉందో పరిశీలించండి. మీ శ్వాస వేడిగా ఉంటే ఈ పుస్తకం మీకోసం ఎదురుచూస్తుంది. మీ శ్వాస కుడి ముక్కు నుండి ఎక్కువగా వస్తుంటే మీరు ఇంకా ఆధ్యాత్మిక సాధనలో ముందుకు వెళ్ళే దశలో ఉన్నారు.
ఈ పుస్తకం ఆధ్యాత్మిక సాధనలో మీకు సహకరించడానికి సిద్ధంగా ఉంది. ఎన్నో వేల సంవత్సరాలుగా దాగి ఉన్న మహాజ్ఞానం సమగ్ర వివరణతో ఈ పుస్తకంలో మీకోసం అందుబాటులో ఉంది. భవిష్యత్తులో ఇది మీ జీవితాన్ని మార్చగలదు. మీరు ఈ శ్వాస విద్యను పాటిస్తూ ఈ మహాజ్ఞానాన్ని జీవితంలో అనుసరిస్తే మీరు పొందే ఆధ్యాత్మిక శక్తి, దివ్య అనుభవం మీ జీవితంలో భారీ మార్పులను తెస్తాయి. ఇది కేవలం ఒక సాధన మాత్రమే కాదు, మీ అంతర్గత శక్తులను, ఉల్లాసాన్ని, స్వస్థతను, సంతృప్తిని పెంచే మార్గం కూడా. మీ ఆధ్యాత్మిక వికాసం, భౌతిక ఆరోగ్యం, మనోధైర్యం, అనుకూల సంబంధాలు, సుఖ సంతోషాల పరిపూర్ణత భవిష్యత్తులో మీరు గొప్ప మార్పులను సాధించడానికి దోహదపడుతుంది. ఈ శ్వాస విద్యలో మీరు పొందే అనుభవాలు, క్రమ పద్ధతులు, అవగాహన మీ జీవితాన్ని పూర్తిగా మలిచివేయవచ్చు. మీరు ఈ మార్గాన్ని అంగీకరిస్తే మీ జీవితం పరిపూర్ణత, శాంతిని చేకూరుకుంటుంది, శాంతిని చేరుకుంటుంది. ఈ పుస్తకం జీవితంలో మార్పును సాధించడంలో ఒక శక్తివంతమైన సాధనంగా మారుతుంది. ప్రాచీన విద్యలు, వాటి లోతులను అర్థం చేసుకోవడం, వాటిని ఆధునిక జీవితంలో అమలు చేయడం ఈ పుస్తకం యొక్క ముఖ్య లక్ష్యం. స్వరయోగం ద్వారా మనశ్శాంతి, శరీర ఆరోగ్యం, ఆధ్యాత్మిక సాధనలకు కొత్త దారులు తెరవవచ్చు. ఇది మన జీవితంలో శ్రద్ధ, శాంతి, సమతుల్యత, సంతృప్తిని తీసుకురావడంలో సహాయపడుతుంది. ఈ పుస్తకం ఎప్పటికీ నిత్య నూతనంగా ఉండే ప్రాచీనమైన ఆధ్యాత్మిక విద్యను ఈ కాలంలో కూడా ఎలా అన్వయించుకోవాలో నిర్దేశిస్తుంది. ఇది మీ జీవితంలో సాఫల్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని సాధించడంలో పాఠాలు, సూచనలు, సాధనలు అందిస్తుంది. మీ ప్రయాణంలో మార్గదర్శిగా నిలిచే ఈ పుస్తకం సామాజికంగా, వ్యక్తిగతంగా మరింత సంపూర్ణత సాధించడంలో మేలైన మార్గాన్ని సూచిస్తుంది. శ్వాస నియంత్రణే ఆత్మ నియంత్రణ, శ్వాసపై అధికారమే ఆత్మపై అధికారం. Thank you masters. ఈ రోజుకి ఇంతవరకు చదువుకుందాం. Thank you, thank you, thank you. విశ్వంలోని ప్రస్తుత వర్తమాన క్షణానికి, వర్తమాన క్షణంలోని నా స్వయానికి, ఈ వర్తమాన క్షణంలోని విశ్వంలోని సమస్త ప్రాణకోటికి కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మారెళ్ళ రవిశాస్త్రి మాస్టర్ గారికి నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. Thank you, thank you masters.